Hi friends, welcome to my channel Blossom Boutique. ఈరోజు నేను మీకు చూపించే శారీ వచ్చేసి మూంగా జార్జెట్ శారీ అండి. శారీ మొత్తం ఇలాగ మనకి ప్లెయిన్లో స్ట్రైట్ స్ట్రైప్స్ వస్తాయన్నమాట. మొత్తం జెరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ మొత్తం మనకి ఇలాగా చి చిన్న పళ్ళు వస్తుంది, దానికి జెరీ వీవింగ్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ హైలైట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా బెనారసీ బ్లౌజ్ వస్తుంది. ఇలా బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్, పర్ పర్పుల్ కూడా మనకి పింక్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ ఇలాగే బ్లౌజ్ దీనికి ఎలా వచ్చిందో సేమ్ అలాగే వస్తుందండి పర్పుల్కి. నెక్స్ట్ వచ్చి పీచ్ కలర్, పీచ్కి పర్పుల్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్, డార్క్ పింక్ అండి. చాలా బాగుంది కలర్. దీనికి కూడా మనకి పర్పుల్ బ్లౌజ్ వస్తుందండి.